Welcome to Suman TV. నేను మీ సదాచారి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనకు సమర్పిస్తున్న వారు కరీంనగర్ డైరీ. పాలు సేకరించిన 24 గంటల లోపు వినియోగదారునికి అందించే ఏకైక డైరీ. మన ఆచార సాంప్రదాయాల్లో, సంస్కృతి సాంప్రదాయాల్లో చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా గొప్ప విషయాలు దాగుంటాయి. మరి దానిలో భాగంగా కొబ్బరికాయ యొక్క ప్రాముఖ్యతను వివరించడానికి మనతో పాటు బాలమేధావి అక్షర ఉన్నారు. అక్షర మాటల్లో విందాం. అక్షర నమస్తే.
నమస్తే.
అక్షర చెప్పు, అసలు దేవాలయాలకి కొబ్బరికాయ ఎందుకు తీసుకెళ్తారు?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. మన భారతదేశం సాంప్రదాయాలకు పట్టుకొమ్మ లాంటి దేశం. ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ సంస్కృతి సాంప్రదాయాలకు ఎంతో విలువనిస్తారు.
ఓకే.
జనాలు దేవుణ్ణి కొలవడానికి మాత్రమే కాకుండా మానసిక ప్రశాంతతకు కూడా దేవాలయాలు సందర్శిస్తారు. అలా సందర్శించిన వాళ్ళందరిలో అందరూ కొబ్బరికాయ తీసుకొనే వెళ్తారు. ఎందుకు కొట్టడానికి కొబ్బరికాయను తీసుకొని వెళ్తారు.
అసలు ఎందుకు కొబ్బరికాయ తీసుకెళ్ళడం ఎందుకు? దేవాలయాల్లో కొబ్బరికాయ కొట్టడం ఎందుకు?
సర్వదేవతలను పూజించే సమయంలోనూ, యజ్ఞయాగాదుల సమయంలోనూ కొబ్బరికాయ కొట్టడం తప్పనిసరి. శుభకార్యాలలో కూడా కొబ్బరికాయ కొట్టడం తప్పనిసరి. ఎప్పుడైతే మనం కొబ్బరికాయ పైన పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే దేవుని ముందు మనం కొబ్బరికాయ కొడుతున్నామో అప్పుడు మన అహంకారాన్ని విడనాడుతున్నాము, అంటే మన అహంకారాన్ని వదిలేస్తున్నామని అర్థం. తద్వారా తెల్లని కొబ్బరిలా మన మనసుని దేవుని ముందు పరిచామని అర్థం. మన సృష్టిలో నీరు ఉన్న కాయ కొబ్బరికాయ మాత్రమే. మనం ఎక్కడ చూసినా నీరున్న కాయ మనకి ఎక్కడ దొరకదు, అది ఓన్లీ కొబ్బరికాయనే.
ఓహో.
కొబ్బరికాయను ఇప్పుడు మనం మానవ శరీరంతో పోలుస్తున్నాము. కొబ్బరికాయ అంటే మానవ శరీరం, కొబ్బరి బోండం మానవ శరీరం. దానిపైన ఉన్న చర్మం ఉంటుంది కదా, అది మానవ చర్మం. తర్వాత పీచు, కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది మానవ మాంసం. కొబ్బరి పైన పెంకు ఎముక. నెక్స్ట్ తెల్లని కొబ్బరి ఉంటుంది కదా, అది ధాతువు.
ఓకే.
నెక్స్ట్ కొబ్బరిలో ఉన్న నీరే మన ప్రాణాధారము. ఇకపోతే కొబ్బరికి మూడు కళ్ళు ఉంటాయి అంటారు కదా, అవి ఇడ, పింగళి, సుషుమ్న అనే నాడులు.
ఓకే. సాధారణంగా కొబ్బరికాయ అనేది పూజలో కానీ, వ్రతాల్లో కానీ, ఏ దీక్షలో కానీ కొబ్బరికాయ అనేది పూజల్లో మన హిందూ సంప్రదాయ ప్రకారం ఉపయోగిస్తారు, కొడతారు.
కొడతారు.
మరి కొన్నిసార్లు కొబ్బరికాయ కొట్టినప్పుడు అది కుళ్ళిపోవడము అలాంటివి జరిగినప్పుడు ఇదేమన్నా అపశకునమా ఇలాంటివి కొన్ని భావిస్తూ ఉంటారు. దాని గురించి ఏం చెప్తారు అక్షర?
కుళ్ళిపోయింది, చెడిపోయింది అని అనకుండా పెరుగులా మారిపోయింది అని అనాలి.
ఓకే.
ఎప్పుడైతే కొబ్బరికాయ పెరుగులా మారిపోతుంది అప్పుడు మన మనసులోని ఉన్న కుళ్ళు ఈ రూపంలో తొలగిపోయిందని భావించాలి.
అంటే ఇప్పుడు జనరల్గా అందరూ అనుకున్నలాగా ఒకవేళ కొబ్బరికాయ కొడితే అది చెడిపోతే కనుక అనర్థాలు ఏమన్నా అలాంటివి ఏమి ఉండవా?
ఉండవు.
అంటే కొబ్బరికాయ కొట్టినప్పుడు దాంట్లో పువ్వు రావడము, లేదంటే కొబ్బరికాయ సమానంగా పగలకుండా కొంచెం వంకర టింకరగా పగలడము, కొబ్బరికాయ కొడితే అడ్డంగా కాకుండా నిలువుగా పగలడము, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఆ!
వీటిలో కూడా అర్థాలు వెతుకుతుంటారు మన వాళ్ళు. మరి దానికి ఏం చెప్తారు మీరు?
కొబ్బరికాయలో ఎప్పుడైతే పువ్వు వస్తుందో అప్పుడు మనం ఏదైతే అనుకుంటామో అది నెరవేరే అవకాశాలైతే ఉంటాయి. అంటే ఇప్పుడు కొత్త జంట వాళ్ళకు సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
ఇంకా ఇకపోతే గృహ నిర్మాణం చేసుకోవాలి అని ఆలోచన ఉంటుందో వాళ్ళకి గృహ నిర్మాణ యోగ్యత కలుగుతుంది.
ఓకే.
ఇంకా ఇకపోతే వంకర టింకరగా అంటే తొట్టెలాగా పలిగితే వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇంకా వాళ్ళు అనుకునేవన్నీ నిర్విఘ్నంగా కొనసాగుతాయి.
ఓకే.
కొబ్బరికాయ కొట్టడం ద్వారా మనకు అనేక రకమైన ఫలితాలు కలుగుతాయని నిర్ధారించవచ్చు. నెక్స్ట్ మన సృష్టిలో ఉన్నది నీరున్న కాయ ఏకైక కాయ కొబ్బరికాయ మాత్రమే.
Yeah, okay. So చూసారు కదా, చిన్నారి అక్షర మాటల్లో పెద్ద పెద్ద విజ్ఞానం దాగుంది. మరి మరిన్ని ఆచార సాంప్రదాయాల గురించి విశ్లేషణ ముందు ముందు వీడియోలో చేద్దాం. ధన్యవాదాలు.